3300 విత్తనాలు వస్తాయి. కేజీకి 3300 విత్తనాలు, 100 గ్రాములకి 328 విత్తనాలు వస్తాయి. వయసును బట్టి మనం వేసుకోవాలి ముందు. అప్పుడు ఏ వయసులో అయితే పురుగు వస్తుందో ఆ వయసును బట్టి ఆ డోసు సరిపోను వేసుకోవాలి. తైవాన్ ఇంజన్కి 22 లీటర్లు నీళ్లు పడతాయి. దాన్ని బట్టి డోసు సరిపోను వేసుకుని ఎంత మోతాదులో వేసుకుంటే సరిపోతుందో దాన్ని ఉపయోగ. 4.5 అడుగులు, 4 అడుగులు వచ్చిన తర్వాత తల కొమ్మలు తుంచాలి. మళ్ళీ రెండోసారి 5 అడుగులు వచ్చిన తర్వాత ఒకసారి, 4 అడుగులకు ఒకసారి తల కొమ్మలు తుంచాలి. ఆ తర్వాత కొమ్మలు రౌండ్గా వస్తాయి. మనం చెట్టు చుట్టూ మట్టేసి నీళ్లు పెట్టుకుంటా ఉండాలండి. వాటర్ అవసరమైంది, భూమిలో తేమ లేదనేది మనకు ఎలా తెలుస్తుంది అంటే ఆకు కిందకు వాలిద్ది, అదే గుర్తు మనకి. చేను ఆరోగ్యంగా ఉన్నప్పుడు, నేల ఆకు పచ్చగా ఉన్నప్పుడు మనం మందు కొట్టాల్సిన పని లేదు, నీళ్ళు పెట్ట ఇలా వస్తుంది. దీనికి కానిపిడారు బ్లాక్ సల్ఫర్ కలిపి కొడితే మిగిలిన దానికి రాకుండా ఉంటుంది, వచ్చిన దాన్ని మనం ఏం చేయలేం. ఇది కాపు ఇలా ఉంటుంది.